లేడీ అఘోరి అలాంటిది డబ్బులు వసూలు చేస్తుంది. సంచలన విషయాలు ఇంకా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. లేడీ అఘోరి తెలుగు రెండు స్టేట్స్ లో ఇప్పుడేమే సంచలనం. కుంభమేళా ఆరంభమైనప్పటి నుంచి తెలుగు రెండు స్టేట్స్ లో ఇవి పేరు వినిపించడం మొదలైంది. కుంభమేళా ముగిసి చాలా రోజులైంది. అయినా గానీ అఘోరి కథ ఇంకా కంటిన్యూ అవుతుంది. కుంభమేళా ముగిసి చాలా రోజులైంది. అయినా కానీ అఘోరి కథ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. బట్టలు లేకుండా తిరగడంతో పాటు పోలీసులతో తగాదా పెట్టుకోవడం, తాగి ఇష్టం వచ్చినట్టు వాగడం దగ్గర నుంచి వర్షిణి అనే అమ్మాయిని ప్రేమ పేరుతో లేవదీసుకుపోవడం వరకు జరిగింది. లేడీ అఘోరి ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ గా తెలుగు 2 స్టేట్స్ లో సంచలనమవుతూనే ఉంది. ఇక ఈ సంచలనం చాలదన్నట్టు తాజాగా కూడా లేడీ అఘోరిపై ఓ వీడియో చేయడం జరిగింది. అది కూడా సంచలనానికి దారితీసింది. ఆ వీడియోలో లేడీ అఘోరి గుట్టురట్టు చేశారు. ఇంకో మాటలో బట్టలిప్పి మరి అఘోరిని సోషల్ మీడియాలో నిలబెట్టినంత పని చేశారు. ఇక ఈ మధ్యన ప్రపంచ యాత్రను ముగించేసిన అతను బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్స్ పై వీడియోలు చేస్తున్నారు. వారి బండారాన్ని, మోసాన్ని బహిర్గతం చేస్తున్నాడు. ఈ క్రమంలోనే లేడీ అఘోరిగా ఫేమస్ అయిన శ్రీనివాస్ బ్యాక్ అండ్ స్టోరీ చెబుతూ ఓ వీడియో చేశాడు. అఘోరి అసలు పేరు శ్రీనివాస్ అని, అతను శ్రీనివాస్ నుంచి నాగసాధుగా, నాగసాధు నుంచి లేడీ అఘోరిగా ఎలా మారాడన్నది వివరించాడు. కటిక పేదరికంతో మగ్గిపోతున్న శ్రీనివాస్ అలియాస్ లేడీ అఘోరి తన చిన్నతనంలో సైకిల్ తొక్కుతూ ప్రమాదవశాత్తు తన ప్రైవేట్ పార్ట్స్ ను కోల్పోయాడని చెప్పాడు. అంతేకాదు, ముల్లు లేని మగవాడు అంటూ చమత్కరించాడు. ముంబైలోని హిజ్రాలతో చేరిన శ్రీనివాస్ హిందూ ధర్మాన్ని అడ్డుపెట్టుకుని భారీగా సంపాదించొచ్చు అంటూ ప్లాన్ చేసుకున్నాడని అన్వేష్ వివరించాడు. ఆ ప్లాన్ లో భాగంగా నాగసాధు వేషం వేశాడని, ఆ వేషంతోనే గట్టిగా సంపాదించి కారు కొనుక్కున్నాడని, డబ్బు కోసం ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను ట్రాప్ చేశాడని ఆరోపించాడు. దాంతో పాటే ఆ పూజలు ఈ పూజలు అంటూ అమాయకుల నుంచి భారీగా డబ్బు దండుకునేవాడన్నాడు. సోషల్ మీడియాలోనూ ఎంట్రీ ఇచ్చి పాపులర్ అయ్యాడని, బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసి బ్యాంకు నింపుకున్నాడని చెప్పాడు అన్వేష్. అలా అలా ఇప్పుడు లేడీ అఘోరిగా మారి తెలుగు 2 స్టేట్స్ మీద పడ్డాడన్నాడు. ఈ క్రమంలోనే వర్షిణిని ట్రాప్ చేశాడని చెప్పాడు అన్వేష్. వర్షిణి కూడా డబ్బు కోసమే లేడీ అఘోరి వెంట ఉందని ఆమె తీరును కూడా విమర్శించాడు. హిందూ ధర్మాన్ని అడ్డం పెట్టుకుని ఆ ధర్మాన్ని నమ్మే వాళ్లను మోసం చేయడమే శ్రీనివాస్ అలియాస్ లేడీ అఘోరి పని అంటూ చెప్పాడు. అందుకే శ్రీనివాస్ ను ఎవరు నమ్మకండని తన వీడియోలో రిక్వెస్ట్ చేశాడు. ఇప్పటికే అఘోరి జైల్లో ఉన్న నేపథ్యంలో ఈ కథనం కూడా ప్రాధాన్యతను సంతరించుకుంది. మరోవైపు వర్షిని రంగారెడ్డి జిల్లాలోని ఒక వసతి గృహంలో ఉంచారు.